నమస్తే సార్, మీ మీ పేరేంటండి?
బాగానే పరి మంతిని సీతనాయుడు.
బాగానే జరుగుతుందా సార్ సీజన్ కదా?
బాగానే ఉంది,
సార్ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అవుతుంది సార్. చంద్రబాబు పాలన ఎలా ఉందంటారు?
బాగానే ఉంది అంటున్నాం. ఇప్పటివరకు బాగానే ఉంది.
ఉమ్.
అది తర్వాత మళ్ళీ ఎలా మారుతుందో తెలియదు.
మారుతుందని అనుకుంటున్నారా?
ఊహించుకోవడం కాదు, ప్రజలు అటువంటిది ఊహించుకోవడం.
వైసీపీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు.
అప్పుడులోని ఫస్ట్లోని బాగానే ఉండేది.
ఉమ్.
మాట తప్పన మడం తిప్పన అన్నాడు, మొత్తం తిప్పేశాడు, మొత్తం అయిపోయింది.
ఉమ్. ఏం తిప్పాడు అంటారు? ఏం మాట తిప్పాడు
అనుకుని ఏది సాధన చేయలేదు
అంటే పద పథకాలా?
పథకాలు.
ఆ.
అది దాని గురిండే, ఇంకేం కాదు.
అవునా? మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చింది మన ప్రభుత్వం అని జగన్ చే
కళ్ళు మూసుకుంటే ఇలా చచ్చిపోవడం తప్పదు, ఇంకేముండదు.
జ నెక్స్ట్ వచ్చేది జగన్ ప్రభుత్వమే అంటున్నారు.
ఏమో ప్రజలు అది అభిమానం. ఇంట్లో తల్లి మీద అక్క చెల్లి మీద కేసు పెట్టినోడు ఆడే మళ్ళీ మళ్ళీ ఏమవుతాడమ్మా?
ఉమ్.
ఆస్తుల గురించి అక్క చెల్లి తల్లి మీద కేసు పెట్టేవాడు ఎవరైనా ఒకటే. ఆడు సీఎంఐ కాదు, ఈఎంఐ కాదు. ఇంట్లో ఉన్న పరిస్థితులు అటువంటివి. రెండు అనుకుంటే ఉండదు, అనుకునేది ఏం జరగదు.
అంటే ఆయన అనుకుంటున్నాడు అట్లాగా, మనకి హామీలు ఇస్తున్నాడు. జస్ట్ మూడేళ్ళు కళ్ళు మూసుకొని నేను మళ్ళీ వచ్చేస్తాను అంటున్నాడు.
వచ్చేస్తాడు వచ్చేస్తాడు, ఏముండదు.
వస్తాడంటారా?
కథలు కథలు ఏమి ఉండవు.
తే- యా.
ప్రజలు అమాయకులు కాదు ఇప్పుడు.
ఉమ్.
అది ప్రతి ఒక్కరు కూడా తెలివితేటలు, నాగరికత అన్నీ ఉన్నాయి.
కరెంట్ ఛార్జీలు, నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయాయి అంటున్నారు విపరీతంగా.
ఇక అవన్నీ అనవసరం. ఎవరు పెరిగింది, ఎవరు వ్యాపారం వాళ్ళదే, ఎవరు కమిషన్ ఆడదే, ఎవరు రూపాయి వాడు తింటాడు. మన తప్పదు కొన్నాం, కొండమనేస్తాం. ముప్పై రూపాయలు ప్యాకెట్, నలభై రూపాయలు అయిపోయింది పాల ప్యాకెట్. కొండమనేస్తామా ఏమ్మా?
ఉమ్.
కాదు కదా. ప్రతి ఒక్కటి కూడా అంతే.
చంద్రబాబు హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
ఎవ్వరూ రా తగ్గించి పని ఉండదు. సమస్య ఏంటంటే చక్కగా నడుతుందా లేదా అని చూసుకుంటారు. అది
అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభమయ్యాయి.
మళ్ళీ మళ్ళీ జరుగుతుంది,
ఈ ఈసారి చంద్రబాబు హయాంలో అమరావతి పూర్తవుతుందా?
అవుద్ది అవుద్ది.
అవుద్దా? మరి అమరావతి ఉమ్.
మోడీ గారి వల్ల అవుద్ది, చంద్రబాబు కాదు, మోడీ గారు వల్ల, ఆయన వల్ల అవుద్ది.
ఉమ్.
రా
రాజధాని పునఃప్రారంభానికి జగన్కి ఇన్వైట్ చేశారు, అతను వస్తాడంటారా?
వాళ్ళ నాన్న కూడా చేశాడు, అంత మునిపో సీఎం అందరూ చేశారు నాయకులు, అది అవ్వలేదు.
ఉమ్.
అవన్నీ ఎందుకమ్మా ఇంక ఇప్పుడు జరిగిపోయింది నా ఆస్తి, జరగబోయేది చూసుకోవడం.
చెప్పాలా? ఇది ఎవరు చేస్తున్నారు బాగా చెప్పాలా?
అది
గిరిజన ప్రాంత ప్రజలకు చెప్పులు పంచారు పవన్ కళ్యాణ్ గారు, దాని మీద మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ కూడా మరి చంద్రబాబు పక్కన ఉన్నాడు కదా, ఆయన ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు, బాగానే ఉంది.
జగన్ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. అది
అవన్నీ మనకేం తెలియదమ్మా. రా అంటే రాజకీయం, పో అంటే పోకిరితనం, మాకు అన్నీ తెలుసు.
ఉమ్. ఉమ్.
అది
చంద్రబాబు అధికారంలోకి వస్తే ప్రజలకు బిర్యానీ పెడతా, ఆకలి అనేది లేకుండా చే
ఎవరికి కావాలి బిర్యానీలు? ఈ రోజు వరకు కూడా మోడీ గారు ఇస్తున్నారు బియ్యం, రూపాయి బియ్యం కనీసం రూపాయి కూడా తీసుకోవట్లే. నాగడవుని కాంచి ఇవన్నీ ఎవడిగా ఎవరు తీసుకుంటారమ్మ జనాలు? అంత అమాయకులా?
చంద్రబాబు ఏం చేయలేదు, మోడీ చేస్తాడు.
మోడీ గారే గొప్ప.
చంద్రబాబు ఏం చేయలేదు. మాట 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 బా బా జగన్ చూడాడు మన.
అది
నమస్తే అమ్మా, మీ పేరు?
వరలక్ష్మి, ఎర్రబాల వరలక్ష్మి.
వ- వరలక్ష్మి గారు ఏం చేస్తుంటారు?
ఏం పని చేయ ఇంటికాడే చెయ్య ఇరిగిపోయింది, వాటకి వాటకి లేదని ఆ పని కూడా లేదు.
ఉమ్, ఉమ్, అవునా?
ఈ పద్దెనిమిది వచ్చి అవి కూడా తీశాడు చంద్రబాబు.
పెన్షన్ వస్తుందా?
వస్తుంది, తీసుకున్నా, వచ్చేస్తుంది.
పెన్షన్ తీసుకుంటున్నారా? టైంకి వచ్చేస్తుందా? మరి వాలంటీర్లు లేరు కదా, మరి మీకు ఎలా బాగానే ఉందా?
వాళ్ళు ఇస్తున్నారు.
వాళ్ళే వస్తున్నారు. వాలంటీర్లు వస్తున్నారా? మీ ఇంటికి వస్తున్నారా?
ఇంటికి మన వెళ్తాం సచివాలయం.
వస్తారమ్మా,
మీరు మీరు వెళ్తారా సచివాలయానికి వెళ్ళి తీసుకుంటున్నారా?
కొంతమంది వస్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు.
మన ఇంటికి వచ్చేస్తున్నారు.
మన ఇంటికే వచ్చేస్తున్నారా? కుటుంబ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అవుతుంది. అసలు చంద్రబాబు పాలన ఎలా ఉంది?
చంద్రబాబు ఏం చేయలేదమ్మా,
ఉమ్, ఏం చేయలేదు.
ఏం చేయలేదు. పిల్లలు బడికి డబ్బులు వేసి కూడా అవి కూడా తీసాడు, అన్నీ తీసాడు.
ఉమ్, ఉమ్, అన్నీ తీసేశారా? ఉమ్.
ఎక్కడ ఎక్కడ అంటే వేయలేదు.
రేపు జూన్లో పడతాయి అంటున్నారు కదా, మరి పడతాయి అంటారా?
ఏమో తెలదు.
తల్లికి వందనం గురించేగా మీరు చెప్తున్నారు, అది జూన్లో పడతాయి అంటున్నారు, పడతాయి అంటారా?
ఏం పడవా పడ పడ అనుకోవాలి అనుకోవాలి.
పడతాయి అని అనుకోవాలా?
వచ్చేరా వచ్చే పడదు, పర్లేదు.
పడితే ఆ, పర్లేదా? మరి అసలు మూడేళ్ళు కళ్ళు మూసుకొని నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే అని జగన్ అంటున్నారు.
పడవ పడ బాధే మరి. సంజయ్
ఈసారి జగన్ వచ్చేస్తాడంట.
జగన్ వస్తాడు, జగన్ వస్తాడు.
వస్తాడా? ఉహు. ఎందుకని?
జగనే అందరూ అవి ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు.
జగన్ ఇచ్చింది పథకాలే కదమ్మా, డెవలప్మెంట్ లేదని అంటున్నారు.
లేదు వచ్చేది
మరి మీకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
ఏదో కాదు, మంచిగా ఏ మంచి చేసినా పర్లేదు, ఏం పర్లేదు.
ఏదైనా పర్లేదా? మరి జగనే కావాలంటున్నారు.
మరి జగన్ వచ్చేవాడు ఇచ్చేవాడు.
ఆ.
మరి ఉన్నాకాడికి తీసే కదా, చంద్రబాబు వచ్చాడా
మరి జగన్ ఉన్నప్పుడు కరెంట్ ఛార్జీలే కానీ నిత్యావసర రేట్లే కానీ పెరిగిపోయాయి, మరి ద- వాటి పరిస్థితి?
అలాగంటారు. ఇప్పుడు ఇప్పుడు వస్తుందా, అప్పుడు వస్తుంది.
ఏం పెరగలేదా? ఇప్పుడు పెరిగినాయా? ఉహు.
బిల్లు తగ్గలేదు, తగ్గలేదు.
ఏం తగ్గలేదు. ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు మహిళలకి, మరి దాని పరిస్థితి?
ఇంకా అవ్వలేదు కదమ్మా.
అయితే అయినప్పుడు చూద్దాం అంటారా?
ఆయన చూడడమే.